నమస్తే అండి, నేను rajak. జనసేన పార్టీ ఆవిర్భావ సభ 14వ తారీఖున అట్టహాసంగా చాలా గ్రాండ్గా జరగబోతోంది. pawan kalyan గారు ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత, పోటీ చేసి గెలిచిన తర్వాత, 100% స్ట్రైక్ రేట్ తర్వాత, దాదాపు పార్టీ పెట్టి 10 సంవత్సరాల తరువాత చేస్తున్నటువంటి సభ కాబట్టి ఎక్స్పెక్టేషన్స్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయి. ఎన్ని లక్షల మంది జనాభా వస్తారనేది మాత్రం ప్రస్తుతానికైతే ఊహాగానాలే. మొత్తానికైతే లక్షల్లో వస్తారనేది ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉన్నాయన్నమాట. ఎందుకంటే ప్రతిసారి కూడా అడ్డంకులే. జనసేన పార్టీ ఆవిర్భావ సభ జరుగుతుందంటే గ్రౌండ్ ఇచ్చేవాడు ఇవ్వడం, ఏదైతే పంట పొలాల్లో పెట్టాలనుకుంటారో అక్కడ పార్కింగ్కి సౌకర్యాలు కల్పిద్దామంటే అక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి పొలాలకు సంబంధించి కొంతమంది వ్యక్తులు సహకరించరు. ఎందుకు సహకరించరంటే వాళ్ళ మీద ఆనాడు అప్పుడు ఉన్నటువంటి అధికార పార్టీ ఒత్తిళ్ళు. మరో పక్క చూసుకుంటే జనసేన పార్టీ ఎదుగుదల ఆబ్వియస్గా వేరే పార్టీలకు నచ్చదు. సో pawan kalyan గారి ఎదుగుదల నచ్చని వాళ్ళు ఏదో ఒక ఇక్కడ ఏదైనా చిన్న తప్పు జరిగితే కనుక ప్రపంచానికి మొత్తాన్ని చూపించే విధంగా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. మరి ముఖ్యంగా మనకి మీడియాలో స్పేస్ అయితే ఉండదు. సో ఇవన్నీ కూడా గత 10 ఏళ్ళుగా మనం చూసినటువంటి పరిస్థితులు. దీని ప్రత్యక్ష ఉదాహరణ ఇప్పటం అనే ఒక గ్రామంలో సభ నిర్వహించినందుకు జరిగినటువంటి విధ్వంసాన్ని నేను కొత్తగా మీ అందరికీ చెప్పాల్సిన పని లేదు. అయితే ఇప్పుడు ఏంటంటే పిఠాపురంలో pawan kalyan గారి నియోజకవర్గం, ఆయన ఇప్పుడు అక్కడ గ్రౌండ్ సెట్ చేసుకుంటున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారికి పులివెందుల ఎలాగో, నారా చంద్రబాబు నాయుడు గారి కుప్పం ఎలాగో, అదేవిధంగా pawan kalyan గారికి వచ్చేసి పిఠాపురం అనే నియోజకవర్గాన్ని పూర్తి స్థాయిలో కాంక్రీట్ మాదిరి వేసి సెట్ చేస్తున్నటువంటి పరిస్థితి. అందులో భాగంగానే నేనైతే అనుకున్నాను అమరావతి వేదికగా ఈసారి నిర్వహిస్తారు, ఎందుకంటే రాష్ట్ర రాజధాని అమరావతి అని చెప్పేసి దానికి మరీ సరికొత్త ఊపిర్లు ఊదిన నేపథ్యంలో తప్పనిసరిగా ఈసారి అమరావతినే పూర్తి స్థాయిలో చేస్తారని చెప్పేసి నేను అనుకున్నాను అన్నమాట, అక్కడ సభ నిర్వహిస్తారని చెప్పేసి. కానీ ఏంటంటే కొన్ని మరి ఏ పిఠాపురాన్ని పూర్తి స్థాయిలో ఆ నియోజకవర్గాన్ని తన అండర్ కంట్రోల్లో pawan kalyan గారు ఉంచుకోవాలని చెప్పేసి క్లియర్గా అయితే అర్థమైపోయింది. అందులో భాగంగానే పిఠాపురం వేదికగా ఈ సభనైతే నిర్వహిస్తున్నట్టయితే తెలుస్తోంది. సో ఈ సభ మీద జనసేన పార్టీ కార్యకర్తల ఎక్స్పెక్టేషన్స్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయి. అసలు pawan kalyan గారు ఏం మాట్లాడబోతున్నారు, ఏం చేయబోతున్నారు, ఏం సందేశం ఇవ్వబోతున్నారు, ఇది రాష్ట్ర రాజకీయాల్లో ఏమైనా సంచలనానికి నాంద పలకబోతుందా, మరి ముఖ్యంగా పార్టీ కేడర్ కావచ్చు, పార్టీ నాయకత్వాన్ని కావచ్చు ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళబోతున్నారు. అసలు ఇప్పటి వరకు అధికారంలోకి వచ్చిన తర్వాత పార్టీ కేడర్తో ఎక్కడ కూడా నాకు తెలిసి అయితే మీటింగ్లు ఏర్పాటు చేసినటువంటి దాఖలాలు అయితే లేవన్నమాట. మరి మిగిలిన పార్టీలను పక్కన పడేస్తే జనసేన పార్టీ వరకు కార్యకర్తలను, కేడర్ను, కింద స్థాయి నాయకులను, లేకపోతే గ్రామ స్థాయి వరకు పిలిపించుకొని మంగళగిరి పార్టీ ఆఫీస్లో సభలైతే పెట్టలేదు. మరి దానికి సంబంధించి దిశానిర్దేశం ఏమైనా చేయబోతున్నారా? కేడర్తో కావచ్చు, అదేవిధంగా యాక్టివ్ కార్యకర్తలతో కావచ్చు, అదేవిధంగా సామాన్య అభిమానులతో కావచ్చు, సో వీళ్ళందరికీ సంబంధించి ఏమైనా చేయబోతున్నారా అనేది చూడాల్సి ఉంటుంది. సో మొత్తానికైతే దీని మీద అయితే ఎక్స్పెక్టేషన్స్ నెక్స్ట్ లెవెల్లోనే ఉన్నాయి. లక్షల మంది జనం వచ్చేదానికైతే అవకాశం అయితే స్పష్టంగా ఉంది. మరి ముఖ్యంగా గోదావరి జిల్లాలో నిర్వహిస్తున్నటువంటి సభ కావడం, pawan kalyan గారు అధికారంలోకి వచ్చిన తర్వాత నిర్వహించడం ఏదైతే ఉందో ఇది రాష్ట్ర రాజకీయాల్లోనే ఒక సంచలనానికి దారి తీసే విధంగా ఈ సభ నిర్వహించబోతున్నారు. ఎందుకంటే 100% కంప్లీట్ ఎఫర్ట్స్తో అదే స్థాయిలో అధునాతన సదుపాయాలు చూసుకొని ఈ సభనైతే ఎలా ఇప్పటి వరకు అంటే ఏ పోలీసు వాళ్ళు వస్తారో, ఎప్పుడు ఆపుతారో, ఏ ఏ రానికుండా ఆపుతారో, ఎక్కడ స్టేజ్ అయినకుండా ఆపుతారో, ఏ పొలాల్లో ఏ ఇబ్బంది పెడతారో ఇలా ఉండేది. బట్ ఈసారి అలాంటిది ఏం లేవన్నమాట. తన సొంత నియోజకవర్గంలో కాలాలు ఎగరేసుకుంటూ ధైర్యంగా ఈరోజు pawan kalyan గారు సభ పెట్టబోతున్నారు. ఇది రాష్ట్ర రాజకీయాల్లో ఒక గేమ్ చేంజర్ సభగా మారబోతుందని అయితే క్లియర్గా అర్థమవుతుంది.